అందరికీ నమస్కారం. ఉపదేశసారం పుస్తకం వచ్చిందని ఇంతకుముందు చెప్తున్నాను. అయితే ఇరవై ఐదవ తారీఖు మనం అంతా ఒకచోట కలుసుకోవాలి అరుణాచలంలో. సో నేను ఏ ట్రావెలింగ్ సంబంధించిన ప్లానింగ్ చేయట్లే, జీవితంలో చేయదలుచుకోలే. ఎవరెవరి వసతిని బట్టి కారులో వచ్చేవాళ్ళు కారులో, బస్సులో వచ్చేవాళ్ళు బస్సులో, ట్రైన్లో వచ్చేవాళ్ళు ట్రైన్లో, ఫ్లైట్లో వచ్చేవాళ్ళు ఎవరిది వాళ్ళు చూసుకోండి. అంటే ఈ మేనేజ్మెంట్లో పడకూడదని నా జీవితకాల నిర్ణయం. ఒకవేళ వీలుగా రావడం వీలు కాకపోతే ఇక్కడ కలుసుకుందాం, don't force your self. ఒకవేళ కలుసుకుంటే అక్కడ మనం హోటల్ రూమ్ గురించి మాత్రం ఒక నెంబర్ ఇప్పుడు స్క్రీన్ మీద పెడుతున్నాను. ఇది శివ సన్నిధి అని అరుణాచలంలో ఉంది, సత్యాగారం ఉంటారు. ఇప్పుడు డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, తర్వాత స్క్రీన్ మీద కూడా పెడతాను. Nine eight four zero nine three six three nine three. So nine eight four zero nine three six three nine three అనే నెంబరు ఫోన్ చేసి అక్కడ రూమ్ బుక్ చేసుకోండి. సో మీ మీ డబ్బును బట్టి బుక్ చేసుకోండి. ఇంకోటి, ఒక ఫ్రీ మైండ్తో రండి, ఇట్లనే ఉండాలి కండిషనాలిటీస్ కాకుండా అవసరమైతే రోడ్డు మీద ఎక్కడో చోటు దుప్పుడు కప్పుకుని పడుకునే అట్లా వస్తే బాగుంటుందని నా ఉద్దేశం. టూ మచ్ ప్లానింగ్ చేసి మనం ఏం ఎక్స్పీరియన్స్ చేస్తాం? సో మనం ప్లానింగ్ చేసుకుంది ఉంటే సంతోషపడతాం. అసలు ఏ ప్లానింగ్ లేదు, నేనైతే ఏ ప్లాన్ చేసుకోవట్లేదు. నేను వ్యక్తిగతంగా ఏ రూమ్ బుక్ చేసుకోవద్దు అనుకుంటున్నా. అక్కడికి వచ్చినాక it will నిర్ణయం అయిపోతుంది, చెట్టు కిందనో ఎక్కడో ఒక చోట. మరి బుక్ ఇనాగ్రేషన్ ఎక్కడ అంటే రమణాశ్రమంలో చెట్టు ఉంది అక్కడ అని ఒకసారి వీలైతే రమణ మహర్షి విగ్రహాన్ని చూసుకొని, ఆ తర్వాత నా ఉద్దేశం ఏంది, ఆ విరూపాక్ష దగ్గర ఆ రాళ్ళు గీళ్ళు అన్నీ ఉంటాయి, అక్కడ కూర్చుందాం. తద్వారా ఎవడి బాధ ఉండదు, రూల్స్ ఉండవు, ఆర్గనైజేషన్ ఉండదు. రమణ ఆశ్రమంలో రమణ మహర్షి బందీ అయ్యలేడు, హీజ్ ఎవ్రీవేర్. అట్లే అరుణాచలం అంటే రమణాశ్రమం ఒక్కటి కాదు. అయ్యా నమస్కారం. సో అందుకని అట్లా చేద్దాం. సో ప్రస్తుతానికి ఉన్న థాట్ అది. ఈ రేపు ఎల్లుండి అంటే పదిహేనో తారీఖు వరకు, పదహారో తారీఖు వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటా. ప్రస్తుతానికి ఇంత. ఈరోజు ఫోన్ నెంబర్ ఒక్కటి ఫీడ్ చేసుకొని ఎవరెవరు రావాలనుకుంటున్నారు వాళ్ళు, అయితే ఎవరెవరు వస్తున్నారు వాళ్ళు కూడా పర్సనల్గా నాకు నేను వస్తున్నానని మెసేజ్ పెట్టండి మన స్టూడియో నెంబర్కి కానీ నాకు కానీ, ఓకేనా? జస్ట్ ఊరికే ఇన్ఫర్మేషన్ కోసం. ఎవరు వచ్చినా రాకపోయినా నేను ఒక్కడే ఉన్నా బుక్ ఇరవై ఐదో తారీఖు అక్కడ విరూపాక్ష, ఇరవై ఆరో తారీఖు విరూపాక్ష గుహ దగ్గర ఎక్కడో చోట ఊరికి ఇట్లా ఇట్లా అంటే ఇనాగ్రేషన్ అయిపోయినట్టు, ఊరికి లాంఛనం మాత్రమే.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ఎవరెవరైతే అరుణాచలం రావడం లేదో వాళ్ళ పుస్తకాలు పంపిస్తున్నారు, అంటే ఇనాగ్రేషన్ అయిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
రెండోది, ఎంతమంది ఉన్నారో అందరూ ఇనాగ్రేట్ చేసుకోండి. ఇది ఎవరో ఒక ముఖ్యమైన వ్యక్తి ఇనాగ్రేట్ చేసేటువంటి భారం ఏమొద్దు. There is no important person, ఎవరికి వాళ్ళం యూనిక్. అట్లా ఒకవేళ ఎవరో నాకు ఒక పెద్ద మంది, నాకు తొంభై సంవత్సరాల నాయన నేను రాలేనని నాకు ఫోన్ చేసి నిన్న, నేనన్న అరుణాచలం నుంచి వచ్చిన తర్వాత మీ ఇంటికే వస్తాం మేమంతా, నువ్వే ఇనాగ్రేట్ చేద్దు అంటే ఎంత సంతోషపడుతుంది. నా జీవితంలో ఏది ఇనాగ్రేట్ చేయలే, నేను వచ్చిన తర్వాత నువ్వే చేద్దు.
<chuckles> ఓకే.
అందుకని అట్లేం లేదు, ఎంతమంది ఉన్నారో అంతమంది ఇనాగ్రేట్ చేస్తున్నట్టే. There is nobody to inaugurate. ఇది మనం రాసింది ఈవెంట్ చేయడానికి కాదు, కాస్త చదివి జీవితం అంటే ఏందో అర్థం చేసుకుని అట్లా ఉన్న చిన్న జీవితాన్ని ఒక సమగ్రతతో ఆనందంగా జీవిస్తూ మన ధర్మాలు మనం నిర్వర్తించడానికి ఇది ఒక ఊతం ఇవ్వచ్చు.
లేదా అట్లీస్ట్ ఒక అందమైన పుస్తకం గుట్లో పెట్టుకోవచ్చు, లాస్ట్ ఆప్షన్.
<chuckles>
అందుకని అరుణాచలంలో ఇరవై ఐదు కలుసుకుంటాం, ఇరవై ఆరు రోజు బుక్ ఇనాగ్రేషన్ చేసుకుంటాం అనేది ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్. పైన ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి మిగతా వివరాలు తెలుసుకోండి. అటు శివ సన్ని శివ సన్నిధిలో వచ్చేసిన రూమ్ అకామిడేట్ సత్య గారు నెంబర్ పెడతాను, ఆయన పేరు కూడా పెడతాను.
శివ సన్నిధిగా? అవును పప్పు, ఒక పర్సన్ ఎవరితో మాట్లాడాలి? ఆ!
So please speak to him. Okay, ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆనందానికి ఓపిక చెప్పాను, పెట్టాను కూడా.
ఓకే.
Thank you so much.
ఒకసారి book హ్మ్.
Please Saraswati book.
ఒకటి ఫ్రంట్, ఒకటి బ్యాక్.
సో ఆల్మోస్ట్ ఒక నూట యాభై మందికి ఈరోజు పంపిస్తున్నాం.
హ్మ్.
సో వాళ్ళు ఎవరు అరుణాచలం రావడం లేదని కన్ఫర్మ్ అయిపోయింది.
హ్మ్. <chuckles> అవును.
అట్లా ఇంకోటి, కొందరు అరుణాచలం వచ్చేలోపు చదివి We want to discuss అని ఒక ఏడెనిమిది మంది అడిగితే పంపించాను.
హ్మ్.
సో నేను కోరుకుంటుంది అసలు బుక్ లాంచ్ లోపు అందరూ ఒకసారి పుస్తకం చదివితే అక్కడ ఒక రీడింగ్ సెషన్ పెట్టుకుందామని.
ఓకే. చాలా బావుంటది.
మనం రీడింగ్ సెషన్ ఊరికి ఈవెంట్లో కలుసుకున్నట్టు కాదు, చిన్న భోజనం గిజనం సెటప్ చేసుకుని ఒక త్రీ ఫోర్ అవర్స్ ఎవరన్నా మాట్లాడవచ్చు, ఎవరెవరికి ఏమర్థమైంది చెప్పుకోవాలి ఆనెస్ట్గా. రియల్ సత్సంగం అట్లా ఉంటుంది. ఓకే బేటా, రైట్.
ఆ! ఓకే పప్ప.